ఓం నమో వెంకటేశాయ. శ్రీవారి లడ్డూ ప్రసాదాల రుచి నాణ్యత పెంపు, బ్లాక్ లిస్టులో నెయ్యి కాంట్రాక్టర్లు. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువుదీరిన తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదాలు మరింత నాణ్యతగా రుచికరంగా అందించాలనే లక్ష్యంతో ఇప్పటికే తీసుకున్న చర్యల వలన లడ్డూ ప్రసాదాల రుచి నాణ్యత పెరిగిందని టీటీడీ ఈవో జె శ్యామలారావు చెప్పారు. అదేవిధంగా తక్కువ నాణ్యత గల నెయ్యిని సరఫరా చేస్తున్న సరఫరాదారుల నిబంధనలను పాటించకుంటే కఠిన చర్యలు తీసుకుంటామని శ్యామలారావు హెచ్చరించారు. అయితే ఇంకొకటి ఏంటంటే తిరుమల గోకులం విశ్రాంతి భవనంలోని సమావేశ మందిరంలో మంగళవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ లడ్డూ నాణ్యత ప్రత్యేక దృష్టి అంటే ఈ నాణ్యతపై దృష్టి పెట్టామని, నాణ్యమైన నెయ్యి ద్వారా లడ్డూ నాణ్యత పెరుగుతుందని నిపుణులు తెలిపారని అన్నారు. ప్రస్తుతానికి అడల్ట్రేషన్ టెస్ట్ చేసి పరికరం టీటీడీ వద్ద లేదని, త్వరలో ఏర్పాటు చేయనున్నట్లు టీటీడీ ఈవో శ్యామలారావు తెలిపారు. ముడి సరుకులు, నెయ్యి ఏంటి ప్రొక్యూర్మెంట్ అంటే సిస్టంతో కొన్ని ఇబ్బందులు ఉన్నాయని శ్యామలారావు అన్నారు. నాణ్యమైన నెయ్యి కొనుగోలుకు సంబంధించి నలుగురు ప్రముఖ డైరీ నిపుణులతో కమిటీ ఏర్పాటు చేశామని, ఇందులో ఎన్డీఆర్ఏ విశ్రాంతి ఆచార్యులు డాక్టర్ సురేంద్రనాథ్, హైదరాబాద్కు చెందిన డాక్టర్ విజయ భాస్కర్ రెడ్డి, ప్రొఫెసర్ స్వర్ణలత, బెంగళూరుకు చెందిన డాక్టర్ మహాదేవన్ ఉన్నారని శ్యామలారావు అన్నారు. ఈ కమిటీ వారం రోజుల్లో నివేదిక అందిస్తారని ఆయన తెలిపారు. క్వాలిటీ నెయ్యి కోసం టెండర్లోని ఎలాంటి అంశాలు చేర్చాలని ఈ కమిటీ దిశ నిర్దేశం చేస్తుందని శ్యామలారావు అన్నారు. నెయ్యికి సువాసన చాలా అవసరమని, వీటి ద్వారా రేటింగ్ వేయడానికి నివేదిక ఇవ్వాలని కమిటీని కోరినట్లు టీటీడీ ఈవో శ్యామలారావు తెలిపారు. ప్రస్తుత సప్లయర్ను పిలిచి క్వాలిటీ నెయ్యి సరఫరా చేయాలని సూచించాం. కొన్ని సంస్థలు హై క్వాలిటీ నెయ్యి పంపిస్తున్నారు, మరికొన్ని సంస్థలు నాసిరకం నెయ్యి అందిస్తున్నాయి. ఓ సంస్థ ఏంటి అడల్ట్రేట్ నెయ్యి ఇస్తున్నట్లు, వెజిటేబుల్ ప్లాంట్ ఫ్యాటీ కలుపుతున్నట్లు ఎన్ఏబిఎల్ టెస్ట్లో తేలిందని, శ్రీవారి లడ్డూల విషయంలో రాజీ పడే ప్రసక్తే లేదని టీటీడీ ఈవో శ్యామలారావు తెలిపారు. టీటీడీకి సరఫరా చేస్తున్న నెయ్యి నమూనాలను క్షుణ్ణంగా తనిఖీ చేసేందుకు National Accreditation Board for Testing and Calibration ల్యాబొరేటరీకి పంపినట్టు శ్యామలారావు తెలిపారు. టీటీడీకి నెయ్యి సరఫరా చేస్తున్న ఐదుగురు సరఫరాదారులు ఒకరు అందించిన నెయ్యి నాణ్యత ప్రమాణాలు సరిపోవడం లేదని, చాలా తేడాలు ఉన్నాయని శ్యామలారావు అన్నారు.
ఇక కల్తీ నెయ్యిని సరఫరా చేస్తున్నట్లు పరీక్షలో నిర్ధారణ అయ్యిందని టీటీడీ చెప్పారు. టెండర్ నిబంధనలను ఉల్లంఘించినందుకు ఒక కంపెనీని బ్లాక్ లిస్టులో పెట్టామని, మరో కంపెనీపై చర్యలు తీసుకుంటామని, ఇప్పటికే ఆ రెండు కంపెనీలకు షోకాజ్ నోటీసులు కూడా జారీ చేసినట్లు టీటీడీ ఈవో శ్యామలరావు వివరించారు. తిరుమల శ్రీవారి లడ్డులకు ప్రపంచవ్యాప్తంగా ప్రత్యేకమైన గుర్తింపు ఉన్న విషయం తెలిసిందే. ఇక ఇందాకే తెలిసిన వార్త ఏంటి అంటే, శ్రీవారి దర్శనం టికెట్ల కోసం ఇద్దరు భక్తుల అతి తెలివి, ఏకంగా 400 సార్లు మామూలు కాదు వీళ్ళని ఏదో చెప్తున్నారు. దీని గురించి వివరాల్లోకి వెళ్ళినట్టయితే, తిరుమల శ్రీవారి దర్శనం కోసం నిత్యం వేలాది మంది భక్తులు రాష్ట్రాల నుంచి తరలి వస్తూ ఉంటారు. స్వామివారి దర్శనానికి సంబంధించి సర్వదర్శనం, 300 ప్రత్యేక ప్రవేశ దర్శనం, శ్రీవాణి ట్రస్ట్ కోట, VIP break, ఆర్జిత సేవలు అందుబాటులో ఉంటాయి. అయితే కొందరు భక్తులు శ్రీవారి దర్శనం, సుప్రభాత సేవ కోసం అతి తెలివి ప్రదర్శిస్తున్నారు. తాజాగా మరో ఇద్దరు భక్తులు అతి తెలివితో నకిలీ ఆధార్ కార్డులతో ఆర్జిత సేవా టికెట్లను రిజిస్ట్రేషన్ చేసి అడ్డంగా దొరికిపోయారు. గుంటూరు జిల్లా చుండూరుకు చెందిన సాయి సువీల్, ఏవిఎస్ గుప్తాలు ఆర్జిత సేవల రిజిస్ట్రేషన్ కోసం పేరు, అడ్రస్ అలానే ఉంచి ఆధార్ నంబర్ను మార్చేశారు. ఇలా ఫేక్ ఆధార్ కార్డులతో 400కు పైగానే రిజిస్ట్రేషన్లు చేశారు. ఈ లోటుపాట్లను విజిలెన్స్ అధికారులు గుర్తించారు. వీరిద్దరూ మరోసారి తిరుమల శ్రీవారి సుప్రభాత సేవలో పాల్గొనేందుకు మంగళవారం వేకువజామున వచ్చారు. వీరిద్దరిని గురించి టీటీడీ విజిలెన్స్ సిబ్బంది అదుపులోకి తీసుకొని ప్రశ్నించారు. వీరిద్దరూ అసలు ఆధార్ కార్డును పరిశీలించడంతో ఈ గుట్టు బయటపడింది. వీరిద్దరి తిరుమల శ్రీవారి మొదటి సేవలో పాల్గొనేందుకు వచ్చి విజిలెన్స్ సిబ్బందికి దొరికిపోగా తిరుమల 2 టౌన్ పోలీసులకు అప్పగించారు. ఒకే నంబరు, మెయిల్ ద్వారా బల్క్ రిజిస్ట్రేషన్లు చేస్తున్న వారిపై టీటీడీ నిఘా పెట్టింది. ఈ క్రమంలో వీరిద్దరు కూడా దొరికిపోయారు. 3 రోజుల క్రితం కూడా బెంగళూరుకు చెందిన భక్తుడు ఇలానే ఫేక్ ఆధార్ కార్డులతో ఏకంగా 400 సార్లు రిజిస్ట్రేషన్ చేసి 20 సార్లు సుప్రభాత సేవ టికెట్లను పొందినట్లు గుర్తించారు. ఇక ఈవో శ్యామలారావు కూడా దర్శన టికెట్ల ఆర్జిత సేవ, వసతి గదులకు సంబంధించి ప్రక్షాళన దిశగా అడుగులు వేస్తున్నారు. ఇటీవల టీటీడీ చివరిలో ఒకే మొబైల్ నంబరు, మెయిల్ ఐడీలు ఉపయోగించి మధ్యవర్తులు బల్క్ బుకింగ్ పొందినట్లు తేల్చారు. అందుకే దర్శనం, వసతితో పాటు మిగిలిన సేవలు దళార్ల ప్రమేయం లేకుండా మరింత పారదర్శకంగా అందించేందుకు కసరత్తు చేస్తున్నారు. ప్రధానంగా బల్క్ బుకింగ్లకు ఉపయోగించే మొబైల్ నంబర్లతో పాటుగా మెయిల్ ఐడి ప్రూఫ్లను రద్దు చేస్తూ నిర్ణయం తీసుకున్నారు.
ఇక ఫేక్ మొబైల్ నెంబర్లు, మెయిల్ ఐడీలు, ఐడి ప్రూఫ్స్లు ఉపయోగించి ఇప్పటికీ బుక్ చేసుకున్న సేవలను అనుమతించడం లేదని తెలిపింది టీటీడీ. వారికి బుకింగ్ రద్దయినట్లు రిజిస్ట్రేషన్ మొదలై మొబైల్ నంబర్కు సమాచారం ఇచ్చారు. భక్తుల కోసం ఫేషియల్ రికగ్నిషన్ సిస్టమ్ను ఉపయోగించి మధ్యవర్తి లేకుండా సేవను నేరుగా పొందేలా అడుగులు వేస్తోంది. అంటే ఫేక్ మొబైల్ మెయిల్ ఐడి ప్రూఫ్లను ఉపయోగించి చేసిన బుకింగ్లపై కఠినంగా వ్యవహరిస్తున్నారు. సరైన ధృవీకరణ కోసం ఆధార్ సేవలను ఉపయోగించేలా చర్యలు తీసుకుంటున్నారు. ఇక ఇంకొక విషయం, తిరుమల శ్రీవారి దర్శనానికి విచ్చేసే భక్తులకు టీటీడీ నిర్దేశించిన రేట్లకే వాటర్ బాటిళ్లు విక్రయించాలని ఈవో గౌతమ్ అంటే జేఈఓ గౌతమ్ చెప్పారు. తిరుమలలో ఆరోగ్య శాఖ కార్యాలయంలో మంగళవారం దుకాణదారులతో సమావేశం నిర్వహించారు. తిరుమలలోని దుకాణదారులు టీటీడీ నిర్దేశించిన రేట్ల కంటే అధిక రేట్లకు వాటర్ బాటిల్స్ అమ్ముతున్నారని, ఖాళీ గాజు బాటిల్స్ని తీసుకోవడం లేదని పలువురు భక్తులు ఫిర్యాదులు చేసినట్టు తెలిపారు. టీటీడీ ఈవో ఆదేశాల మేరకు తిరుమలలోని దుకాణదారులు సమావేశం నిర్వహించి తిరుమలలో అన్ని దుకాణాల్లో ఒకటే రేటుకు అమ్మాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నట్టు మనం ఇందాకే తెలుసుకున్నాము. ఇంకొక విషయం, తిరుమలలో అన్నప్రసాదాలపై సంతృప్తి వ్యక్తం చేసిన భక్తులు శ్రీవారి కళ్యాణకట్టలో పరిశుభ్రత ఇంకా మెరుగుపరచాలని, తలనీలాలు సమర్పించే భక్తులకు నిరంతరాయంగా వేడి నీరు అందించేలా చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులను ఈవో జె శ్యామలరావు ఆదేశించారు. తిరుమలలోని ప్రధాన కళ్యాణకట్ట ఈవో జేఈఓ శ్రీమతి గౌతమితో కలిసి కళ్యాణకట్టలో భక్తులను అందుతున్న సౌకర్యాలను పరిశీలించారు. ఇక ఈ విషయాలన్నీ అంటే ఒకటి ఒకటి లడ్డూ ప్రసాదం దగ్గర నుంచి భోజనం దగ్గర నుంచి ప్రతిదీ మార్పులు చేర్పులు చేస్తున్న టీటీడీ అంటే తెలుగుదేశం ప్రభుత్వాన్ని అభినందించాల్సిన విషయమే అని చెప్పొచ్చు. ఈ విషయాలు మీకు ఎలా అనిపించింది? మీకు ఏదైనా తెలిసి ఉంటే ఇందులో ఏమైనా ఉంటే కామెంట్ పెట్టండి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా షేర్ చేయండి. షేర్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.